జై శ్రీరామ్ అండి అందరికీ. ఎప్పటియో పురాతన కాలం నాటి వీడియోస్లో బిట్లన్నీ తీసుకొచ్చేసి అవన్నీ కలిపి ఒక వీడియో చేసేస్తే ఎంత బాగుంటుంది చెప్పండి. మనకి కష్టము అవసరం లేదు, శ్రమ అవసరం లేదు, ఆలోచన అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. జస్ట్ వాయిస్ ఓవర్ ఇచ్చేస్తే చాలా బాగుంటుంది కదా. తక్కువ పనితోటి ఎక్కువ లాభం అనమాట. ఇంత చక్కటి ఐడియా ఎంతమందికి వస్తుంది చెప్పండి. అసలు బ్రహ్మాండమైన ఐడియా కదా. సో ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువ అనమాట. ఇంకేదో మనం ఆవులు వస్తే ఒకరోజు ఒక 4 ఆవులు వచ్చాయనుకోండి, వాటికి పెట్టే ఫుడ్ 4 వీడియోల్లో దాదాపు ఒక 3 minutes 4 minutes video అదే అవుతుంది అనమాట. ఎంచక్క పాపం అవేమో ఆకలితో వచ్చి తింటూ ఉంటాయి, మనకేమో మరి డబ్బులు కావాలి కాబట్టి వాటిని ఉపయోగించుకోవాలి కాబట్టి పెట్టే తిండికి 4 రెట్లు ఎక్కువ మనం సంపాదించుకోవాలి కాబట్టి చక్కగా 4 నిమిషాల వీడియో వచ్చేస్తుంది అనమాట ఒక్కొక్క ఆవుకైనా. అలా రోజు వాటిని పెట్టేసుకోవచ్చు, లేదా పక్షుల్ని పెట్టుకోవచ్చు. ఎంత మంచి కంటెంట్ అండి అసలు. ఎవరో ఇప్పుడు మనకు ఒక గార్డెన్ ఉందండి, సపరేట్గా చెప్తున్నా. చాలామంది కార్తీక మాసాల్లో నోములు పూజలు ఇలాంటివి చేసుకున్నప్పుడు పూలు దగ్గరలో ఉన్నాయి దొరుకుతాయి అనుకుంటే బయట ఆఖరికి గన్నేరు పూల చెట్లకి పూసే పూలైనా అవైనా తెంచుకొని దేవుడి దగ్గర పెట్టేస్తానే ఉన్నారు. సో అలాంటప్పుడు మన పక్కనిల్లో మన ఎదురిల్లో లేకపోతే తెలిసిన వాళ్ళ ఇంట్లోనో చక్కగా పూల చెట్లు ఉన్నాయి అంటే ఖచ్చితంగా మన ఇంట్లో పూజ కోసం ఇంకొంచెం పూలు సేకరించుకోవడం కోసం మనం అక్కడికి వెళ్ళిపోతాం అనమాట. సో దాన్ని వాళ్ళు ఏంటంటే దేవుడు పూజ కోసం వచ్చి తీసుకుంటున్నా మన వీడియోల్లో అది కవర్ అయితే మనకి డబ్బులు వచ్చేస్తాయి, లేకపోతే మనం ఏదో పంచపక్ష పరమాన్నాలతోటి వాళ్ళకి దానం చేస్తున్నంత ఫీలింగ్. అందరికీ వీడియోలో కనిపించాలి అని ఇంట్రెస్ట్ ఉండదండి. చాలామందిని చూస్తున్నాను కదా నేను, చాలామంది వీడియోల్లో కనిపించడానికి ఇష్టపడరు. అందులోనూ కొన్ని విషయాల్లో ఏంటి మేము మాకేం గతి లేకొస్తున్నామా, వీళ్ళేంటి వీడియో తీసుకొని బతికేస్తున్నారు, ఏంటో చూసే వాళ్ళందరికీ మేము తేరగా పూలు బయట కొనుక్కోలేక ఇక్కడ తీసుకోవడానికి వచ్చినట్టు కనిపిస్తుందేమో అని చాలామందికి మనసు లోపల ఉంటుంది. వాళ్ళు బయట పెట్టలేక మొహాల్లో నవ్వులు కూడా మాయమైపోతాయి. మామూలుగా ఇప్పుడు వాళ్ళు వచ్చి మన ఇంటికి వచ్చి పూలు తెంచుకొని వెళ్ళారనుకోండి, చక్కగా నవ్వుతూ వచ్చి నవ్వుతూ మాట్లాడి నవ్వుతూ వెళ్ళిపోయారనుకోండి, మనకు పుణ్యం వచ్చేస్తుంది. ఎందుకంటే మన పూలను తీసుకెళ్ళి అక్కడ పూజలో పెట్టారు కాబట్టి, వాళ్ళు ప్రశాంతంగా ఉండి పూజ చేసుకున్నారు కాబట్టి వాళ్ళ సంతోషంలో కొద్ది కూసింత భాగమైనా యువతల మనిషికి వస్తుంది, ఎందుకంటే వాళ్ళ సంతోషానికి కారణమైనందుకు. కానీ వాళ్ళు ఎంత ఇంట్రెస్ట్గా నవ్వుకుంటూ ప్రశాంతంగా వస్తారో, ఇలాంటి తలతిక్క పనులు చేస్తే వాళ్ళకున్న ప్రశాంతత పోతుంది, మనసు లోపల ఆలోచనలు మెదులుతాయి. వన్స్ వీడియో తీసిన తర్వాత ఏం చేయలేరు కదా, అది డిలీట్ చేయమని చెప్పలేరు, అలానే పోస్ట్ చేయమని చెప్పలేరు. చూసే వాళ్ళందరూ ఇప్పుడు వాళ్ళ రిలేటివ్సే ఉంటారు, ఆ పూలు కోసుకున్న వాళ్ళ రిలేటివ్స్.
మాట వరుసకు అనరా అండి, ఏమ్మా నీకు పూలు బయట కొనుక్కోలేవా, దానికోసం వాళ్ళ ఇంటికి పోవాలా, చూడ ఆవిడ ఏదో పెద్ద మీరు ఫ్రీగా పూల కోసం వచ్చినట్టు వీడియో పెట్టేసింది అని అంటే వాళ్ళకి ఎంత మనసు చిన్నబుచ్చుకుంటుంది చెప్పండి. 10 రూపాయలు పెట్టలేక కాదు కదా, అదొక సంతోషం. మన చేతితోటి చెట్టు నుంచి పువ్వు సపరేట్ చేసి అది తీసుకెళ్ళి ఒక దండలాగా కూర్చో లేకపోతే దేవుడికి సమర్పిస్తేనో చాలా బాగుంటుంది. ఇంకొంతమందికి 108 రకాల పూలతోటి, లేకపోతే 21 రకాల పూలతోటి, కొంతమంది 11 రకాల పూలతోటి ఇలా పూజలు చేసుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు 11 రకాలు 12 రకాలు మార్కెట్లలో కూడా దొరకనప్పుడు మన చుట్టూ ఉండే చెట్లనే వాళ్ళు వెతుక్కుంటారు. సో వాళ్ళేదో ఒక మంచి కార్యం కోసం ఇలాంటి పనులు చేస్తున్నప్పుడు మన స్వకార్యం కోసం వాళ్ళ మంచితనాన్ని వాళ్ళ మంచిని కూడా మనం వాడుకోవడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. నాకు తెలిసి అయితే 100% ఈ ప్రాసెస్ అయితే కరెక్ట్ కాదు. అది కూడా వాళ్ళని అడగాలి, వాళ్ళకి ఇష్టం ఉందంటే తీసుకోవాలి. అంతేగాని మన వీడియోలకి ఒక 5 నిమిషాలు అబ్బా ఇంట్లో వెతుక్కునే టైం తప్పుద్దులే, ఇంట్లో చేసుకునే టైం తప్పుద్దులే, దొరికింది లేదో ఒక కంటెంట్ అన్నట్టు మనం ముందుకు పోయి ఆ రకమైన పనులు చేస్తే చాలామంది ముందు నవ్వుతూ ఉన్న వెనకాల తిట్టుకుంటారు. ఆ తిట్లు మనకెప్పుడు కలిసి రావు. వాళ్ళు ఎదురుంగా మెచ్చుకున్నా ఎదురుంగా మెచ్చుకోకపోయినా వెనక్కి వెళ్ళి అమ్మయ్య పలానా ఆమె దగ్గర ఒక అరగంట కూర్చొని వచ్చాను, మనసు చాలా ప్రశాంతంగా ఉంది అని అనుకుంటే అప్పుడు యువతల మనిషికి ఒక పుణ్యం అనేది వచ్చేస్తుంది అనమాట. కానీ ఎందుకు పోయాను రా నాయన, పోయి పోయి ఆ వీడియోల్లో చిక్కుకున్నాము, వాళ్ళ కంటెంట్లో చిక్కుకున్నాము, ఇప్పుడు చూసే వాళ్ళందరూ ఏమంటారు, ఇదే భయం వాళ్ళ మనసుల్ని వెంటాడుతూ ఉంటుంది. చేసే పూజ మీద వాళ్ళ మనసు నిమగ్నం కాదనమాట. ఇంతసేపటికి వీటి గురించి ఆలోచిస్తూ ఉంటారు. పూజ మీద నిమగ్నంతో కాకుండా ఇలాంటి పిచ్చి వాటి మీద ఆలోచనలతోటి చేసే పూజ ఏదైతే ఉందో అది పాపం వాళ్ళకి సరిగ్గా ఉండదన్నమాట రిజల్ట్ అనేది. అందుకని ఎప్పుడూ కూడా మనం ఏం పనులు చేయాలి, ఏం పనులు చేయకూడదు, ఏది చేస్తే అందరికి ఉపయోగపడుతుంది, ఏది చేయకపోతే అందరికి ఉపయోగపడుతుంది అనేది మనకు మినిమం నాలెడ్జ్ అనేది తెలిసి ఉండాలి. వయసు పెరుగుతుందండి, ప్రతి ఒక్కళ్ళకి వయసు పెరిగేదే, తరిగేది ఏం లేదు కదా. పుట్టిన పిల్లగాడి దగ్గర నుంచి అయినా వయసు పెరిగేదే తప్పించి ఎవరికి వయసు తగ్గేదంటూ ఉండదు కదా. సో వయసు పెరగడంతో పాటు మన బుద్ధి ఆలోచన అనేది పెరగాలి, వాటికి సమానంగా పెరగాలి. 10 మంది ఏమనుకుంటారు అనేది మనం ఫస్టే గుర్తించగలగాలి. వాళ్ళకి ఇబ్బంది లేకుండా మనం చూసుకునే మనస్తత్వం మనకు రావాలి. అంతేకాని నలుగురిలో నారాయణలాగా, గుంపులో గోవిందాలాగా మనం ఏదో బతికేస్తున్నాం, వాళ్ళ పాటికాలు బతికేస్తున్నారు, మన పాటికి మనం బతికేస్తున్నాం, ఈరోజు నాకు వీడియో కంటెంట్ దొరికిందిలే అన్నట్టు పొలోమని చేసేస్తే చిరాగ్గా ఉంటుంది. చాలామంది ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత అండి ఏ మాత్రం చిన్న బిట్లు వాళ్ళకి నచ్చేటట్టు తీసినా వెంటనే వాళ్ళకి ఫాలోవర్స్ వస్తున్నారు, సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, అండ్ వాళ్ళకి ఫాలోయింగ్ పెరిగిపోతుంది, వాళ్ళ మీద అభిమానం కూడా బాగా ఎక్కువగా ఉంటుంది. సరే మనకు నచ్చిన ఫాలోవరు మన ఊరికి గినక వచ్చినా లేదంటే ఏదైనా షాపింగ్ మాల్కి వచ్చినా మనం ఎంత యాంగ్జైటీగా పోతాం, అబ్బబ్బా వాళ్ళని కలవాలి, వాళ్ళతోటి ఫొటోస్ తీసుకోవాలి, మన గ్యాలరీలో ఉంచుకోవాలి, ఎందుకంటే వాళ్ళతో తీగే ఫోటో మనకు మెమొరబుల్ అవ్వాలి అని చెప్పి మనం పోయి తీగాల. కానీ వాళ్ళు వచ్చి మనల్ని తీస్తే అసలు ఈ అమ్మాయి ఈమెకేందిరా లోటు, ఈమెకు టైం బాగున్నట్టుంది, అందుకని మనల్ని ఫోటోలు తీసుకుంటుంది, మనమేం సెలబ్రిటీలం కాదు కదా అని మనకు అనిపిస్తుంది. అలానే ఇక ఈ కొంతమంది అయితే యూట్యూబర్స్ పొలోమని వెళ్ళి వీళ్ళతోటి ఎవరు దిగరు, వీళ్ళని చూడడానికి ఎవరు రారు, కానీ వచ్చినట్టు వాళ్ళే ఏదో వచ్చినట్టు ఫోటోలు తీసుకొని వీడియోలు తీసుకొని సోషల్ మీడియాలో అయితే పోస్టులు చేస్తూ ఉంటారనమాట. కొంతమంది ఫేక్గా నటించే వాళ్ళు ఉన్నారు, కొంతమంది రియాలిటీగా బతికే వాళ్ళు ఉన్నారు. అందరూ యూట్యూబర్స్ ఇలానే ఉంటారు అని నేనైతే చెప్పను, కానీ కొంతమంది ఫేక్గా మొహం మీద మాస్క్ వేసుకొని ఇప్పటికీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత, వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత కూడా మొహాల మీద మాస్క్లు వేసుకొని ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలా కాకుండా కొంతమంది రియాలిటీగా అంటే ఇప్పుడిప్పుడు వచ్చే పిల్లల దగ్గర నుంచి అసలు ఎంత ఎందుకంటే 15 ఏళ్ళు, 16 ఏళ్ళు, 17 ఏళ్ళ పిల్లలు కూడా ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ పెడుతున్నారు. వాళ్ళు ఈ రకంగా ఫేస్ మాస్క్లు వేసుకొని దిగరండి. వాళ్ళకు ఉన్న ఓపెన్గా ఏదైనా మైండ్లో ఉన్న ఫీలింగ్ ఆటోమేటిక్గా బయట పెడుతున్నారు, ఛానళ్ళు సక్సెస్ అవుతున్నాయి. సో అలాగా రకరకాలుగా ఉంటారు యూట్యూబర్స్ అనేది. అందరూ ఒకే మైండ్ సెట్తో ఉండరు, ఉండలేరు. కానీ మనకు వయసు పెరిగినప్పుడు మనం 10 మందికి మంచి చెప్పాలి, కానీ 10 మందితోటి చెప్పించుకోవద్దు. ఇంటికి ఏదో మనల్ని చూడ్డానికి వస్తే మనం వీడియోల్లో పెట్టేసుకొని వీడియోల మీద ఉన్న శ్రద్ధ వాళ్ళతో మాట్లాడే విషయంలో ఉండదు. మీరు గమనించారో లేదో, వాళ్ళతోటి ప్రశాంతంగా మాట్లాడలేము. వీడియో రికార్డ్ అవుతుందా లేదా, రికార్డ్ అవుతుందా లేదా, తీస్తున్నారా లేదా, ఇన్ని నిమిషాలు అయిపోయింది, సో ఇన్ని నిమిషాలు వీడియో పెట్టేయాలి చాలు, ఇంతకంటే ఎక్కువ అవసరం లేదని గబగబా మళ్ళీ వాళ్ళని తోలేస్తాం ఆ టైం అయిపోగానే. ఇది కరెక్ట్ కాదండి. మనకి స్వయంగా పర్సనల్ అంటూ కొన్ని ఉంటాయి, అవి పర్సనల్గా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇలా బయటకు వస్తే చాలా చండాలంగా ఉంటుంది. పబ్లిక్ వేరు, పర్సనల్ వేరు. ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ తెలుసుకొని నడుచుకుంటే నిజంగా చాలా బాగుంటుందండి లైఫ్. కానీ ఈ రకంగా బిహేవ్ చేస్తే మాత్రం జీవితంలో వాళ్ళు పైకైతే రాలేరు. ఎలా వచ్చారో తెలియదు కానీ అదృష్టం బాగుండబట్టి, కానీ ఇక ముందైతే పై పైకి మనం వెళ్ళలేమన్నమాట, తొక్కేస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే ఇలాంటి పిచ్చి పిచ్చి బిహేవియర్స్ ఎవరికి నచ్చవు, ఇలాంటి మాటలు నచ్చవు, ఇలాంటి బిహేవియర్ నచ్చదు. మన స్వార్థం కోసం మూగజీవులను ఉపయోగించుకోవడం అసలే నచ్చదు. సో ఇది ఫ్రెండ్స్ నేనైతే చెప్పాలనుకునేది. మీ అందరికీ నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. మళ్ళీ రేపటి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.